పాస్టర్ హెమాన్ గతంలో శివభక్తుడు, ఓకేనా?
అంటే మా తాతయ్య గారి నుంచి వెనకాల
గతంలో పాస్టర్ హెమాన్ శివభక్తుడు, ఓకేనా?
పూర్వీకుల నుంచి సార్, తాతయ్య గారు నుంచి శివభక్తులు అండి. అంటే నేను పుట్టే సమయానికి నన్ను కన్నా తల్లిదండ్రులు ఇద్దరూ క్రైస్తవులే, క్రీస్తుని అప్పటికే అంగీకరించారు. కానీ మా వెనకటి వారు మాత్రం శివభక్తులే ఉన్నారండి.
ఓకే, అంటే మీ పేరెంట్సే క్రిస్టియన్స్గా ఉన్నారు ఆల్రెడీ.
నేను పుట్టేటప్పటికి వాళ్ళిద్దరూ క్రిస్టియన్స్ అయి ఉన్నారు సార్.
నేను ముందుగా మీకు ఒక చిన్న నోటీస్ చెప్తా ఉన్నాను, మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా.
చెప్పండి సార్.
దీంట్లో ఈ ఇంటర్వ్యూలో చాలా ప్రశ్నలు అడుగుతాను నేను మిమ్మల్ని.
తప్పకుండా.
మరి తర్వాత ఇబ్బంది పడి మధ్యలో వెళ్ళిపోవడాలు అవి ఇవి అయితే ఉండవు.
ఏం ఉండదు సార్.
పోతా అంటే ఇప్పుడే పోండి, ఇంటర్వ్యూ మధ్యలో పోతా అంటే నేను అసలు ఊరుకోను.
లేదు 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 సార్, నేను ఖచ్చితంగా మీతో పాటుగానే కన్విన్స్ అవుతాను.
క్లియర్ కదా? క్లియరా?
క్లియర్గా
రైట్. ఎందుకు వచ్చారు మీరు హైదరాబాద్కి?
మీకోసమే సార్, మీతో మాట్లాడడానికి వచ్చాను సార్ నేను.
ఓకే, నాతో మాట్లాడడం కోసం వచ్చారు.
అవును,
సో కమిటెడ్గా ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ చేసుకొని వెళ్తానంటారు.
100% నేను వచ్చింది Kranthi గారి కోసం. నా పర్సనల్ పనులు కానీ లేకపోతే ఫ్యామిలీ సంబంధించిన పనులు కానీ ఏటి వల్ల రాలేదు. కేవలం నేను వచ్చానంటే Kranthi గారి కోసమే.
Right, okay. I'm very sorry, మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించిన నేను.
పర్వాలేదు సార్, పర్వాలేదు సార్, మీ Life style తెలుసు, అందులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టే అయింది
I'm very sorry. Right, okay, ఇంటర్వ్యూకి వెళ్ళిపోదామా?
సార్. తప్పకుండా సార్, తప్పకుండా.
వెళ్ళిపోదాం. పాస్టర్ హెమాన్ శివభక్తుడు,
ఒకప్పుడు మా పూర్వీకులు శివభక్తులే కానీ నేనైతే కాదు సార్.
మీరు కాదు. ఓకే, అంటే మీ తల్లిదండ్రులు శివభక్తులు, వాళ్ళు మారిపోయి క్రిస్టియన్గా ఉన్నారు.
కాదండి. నాన్నగారి నుంచి వెనకటి పూర్వీకులు శివభక్తులండి. అమ్మగారి నుంచి వెనకటి వాళ్ళు కూడా కొంతమంది హైందవ ఆచార వ్యవహారాల్లో వచ్చిన వాళ్ళే. కానీ నేను పుట్టే సమయానికి మాత్రం మా నాన్నగారు కూడా క్రీస్తుని అప్పటికే అంగీకరించిన వ్యక్తులే ఉన్నారండి.
ఓకే,
అంటే నేను చేశానండి, నేను చాలా గుడులకు వెళ్ళాను, చాలా గోపురాలకు వెళ్ళాను, చాలా యాగాలు చేశాను, ఎన్నో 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 చేసి అయితే ఉన్నాను.
మిమ్మల్ని ఎవరు చెడగొట్టారు మరి
అంటే
క్రైస్తవ్యంలో పోర్రి అని చెప్పేసి?
అంటే క్రైస్తవ్యంలోకి వెళ్ళడం అనేది చెడిపోవడం అంటారా?
అంటే కాదు, ఒక మంచిగానే ఉన్నారు కదా, మీరు ఎందుకు చెడిపోయారు అని అడిగింది.
మంచిగా ఉన్నానని మీరు ఎలా అనుకుంటున్నారు సార్?
మంచిగా లేకుండేనా మీరు?
లేను ఉన్నానని కాదండి, నేను క్రీస్తుని తెలుసుకున్న తర్వాతే నా జీవితం మారిందని నేను అంటానండి.
క్రీస్తుని తెలుసుకున్న తర్వాత.
అంటే ఎవరో పంపిస్తే వెళ్ళడానికి అది కష్టం కదండి.
రైట్, మీ మనోభావాలు దెబ్బతిన్నా సరే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
తప్పకుండా సార్, ఖచ్చితంగా.
ఇందాక చెప్పినా ఇప్పుడు చెప్తాను. పాస్టర్ హెమాన్ ఒక తాగుబోతుగా ఉండే,
ఉన్నాను సార్,
ఒక చైన్ స్మోకర్గా ఉండే, పబ్బుల పెంటి బార్ల పెంటి తిరుగుతుండే.
ఉన్నాను సార్, ఖచ్చితంగా సార్. మీరు ఇంకా నా గురించి
ఇప్పుడు ఆ పాపాలన్నీ కడిగేసుకుంటూ కావాలని క్రైస్తవంలోకి వచ్చిండు అని నేను అంటా. మీరు ఏమంటారు?
లేదు సార్, నేను క్రైస్తవుని ఉండగానే ఈ పాపాలన్నీ చేశాను సార్.
క్రైస్తవ్యుడుగా ఉండే అంటే మీరు పాపి.
క్రైస్తవుడిగా నేను పాపినే. ఇలాంటి పాపిని దేవుడు క్షమించాడండి.
దేవుడు క్షమించినా అని మీకు చెప్పిండా?
క్షమించాడు కాబట్టే కదా సార్ ఆయన దగ్గర పనిచేయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చాడు నాకు.
నా చాలా భయంకరమైన పాపనండి. మీరు నా గురించి చెప్పింది 1% మాత్రమేనండి. ఇంకా చెప్పలేనివి మీకు మీతో మీరు నా గురించి చూడనివి చాలా ఉన్నాయండి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నానండి. చివరికి మా ఇంట్లో వాళ్ళు సైతం నేను చచ్చిపోతే బాగుండని చెప్పి కోరుకునే పరిస్థితి, మా బంధువులు సైతం నా పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితి. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న నన్ను దేవుడి దగ్గర ఎప్పుడైతే ఒప్పుకున్నానో, మా అమ్మగారిని నాన్నగారిని అతి భయంకరంగా బాధ పెడుతున్నానని నేను గమనించానో ఆ సమయంలో ఒప్పుకున్నాను, ఖచ్చితంగా విడిచిపెట్టాలనే ఆలోచనతో వచ్చాను సార్.
ఇప్పుడు ఏం తాగుతలేరు.
అస్సలు నేను ఇప్పటికి 7 years అయిందండి దేవుడి సేవలోకి వచ్చి. ఈ రోజుకి నేను మందు త్రాగడం కాదండి, ఆ బాటిల్ని కనీసం ముట్టడం కూడా ముట్టలేదు. ఎంటీ బాటిల్ నేను ఆ ఎంటీ బాటిల్ డాక్టర్లు సైతం చెప్పారు ఏమనంటే చచ్చిపోతారని చెప్పారు. అంత హెవీ డ్రింకర్ అండి నేను, అంత హెవీ డ్రింకర్ని, హెవీ స్మోకర్ని, ఇంకా లైఫ్లో ఇంకా నేను చెయ్యలేని అంటూ ఏమీ లేవు, అన్నీ చేసేసాను సార్.
ఇప్పుడేమో మంచిగా pastor అవతారం ఎత్తి తిరుగుతూ ఉన్నారు ప్రజలల్లో.
pastor అవతారం నేను అనుకుంటే రాలేదు సార్. నాలాంటి పాపిని సైతం ఆయన ప్రేమించి క్షమించి ఆయన పిలుచుకున్నాడండి. ఎందుకు నేను దేవుడే సార్, నేను నమ్ముతున్నటువంటి యేసు అండి, యేసుక్రీస్తు ప్రభువారు.
ఎవరు ఆయన పిలుచుకున్న ఆయన ఎవరు? దేవుడు ఎవరు? దేవుడు అంటే యేసు అని అంటే
యేసు అని అంటే లోకరక్షకుడు అండి. ఈ లోకం కొరకు లోకరక్షకుడు అంటే యావత్ లోకం కొరకు తన రక్తాన్ని చిందించి సర్వ సమాజాన్ని కూడా క్షమించి నిత్య జీవానికి వచ్చిన దేవుడు అండి.
లోకరక్షకుడు అంటే
ఆయన జీవానికి వచ్చిన దేవుడు.
నిత్య Right, okay. మీరేమో రక్తం చిందించి అని అన్నారు.
అవును,
రక్తం ఎప్పుడు చిందించారు?
2000 సంవత్సరాల క్రితం చిందించారు సార్.
దేని గురించి?
మనం అందరి పాపాల నిమిత్తం చిందించారు సార్.
ఓకే, పాపాలు చేసినామని దేవుడే గమనించిండా?
ఏంటండి
పాపాలు చేశాము అని దేవుడే గమనించిండా?
మన నైజం పాపమే కదా సార్. మానవుడిగా తల్లి గర్భాన్ని పుట్టినది మొదలుకొని చిన్నపిల్లవాడి దగ్గర నుంచి వృద్ధాప్యం వయసు వరకు వచ్చే వరకు పాపాలు చేయడం అది మన బ్లడ్లో ఇమిడిపోయి ఉందండి, సర్వసాధారణమైన విషయం.
ఓకే, అంటే మనుషులు పాపులని దేవుడికి తెలుసు.
పాపులు కాదు సార్, ఆయన మనల్ని అందరినీ కరెక్ట్గానే రూపొందించాడు. అయితే ఎప్పుడైతే బైబిల్ ప్రకారంగా ఆది తల్లి తండ్రి అయినటువంటి ఆదాము అవ్వ దేవుడు చెయ్యొద్దన్న పని చేశారో మానవులకి పాపం సంక్రమించుకుందండి.
ఆదాము అవ్వ, ఆదాము అవ్వను ఎవరు సృష్టించారు?
వాళ్ళ నుంచి దేవుడే కదండి.
దేవుడే సృష్టించారు. రైట్ సార్, నేను ఒక విషయం చెప్తా, don't take anything personal.
తప్పకుండా సార్.
మీ బాబు ఉన్నాడు కదా,
అవునండి, అవును, విశాల్ అండి, విశాల్ శామ్యూల్.
ఏం పేరు మీ బాబు పేరు? విశాల్, విశాల్ సామ్యూయల్. ఓకే, బాగుంది పేరు. ఇప్పుడు విశాల్ సామ్యూయల్ను ఇక్కడ కూర్చోకు నాన్న, నువ్వు బయటికి పో అని చెప్పిద్దాం. వింటాడా వినడా?
ఎవరు
ఇక్కడ కూర్చోకు నాన్న, నువ్వు పక్కకెళ్ళు అని చెప్పి మీరు చెప్పాలి.
ఎవరు చెప్తే సార్?
చెప్తే వింటాడా వినడా?
వింటారు సార్ ఖచ్చితంగా.
వింటాడా? వింటాడా? ఓకే.